ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి పర్యటనలో భాగంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేశారు. అర్హులైన రైతుల ఖాతాలకు నిధులను నేరుగా జమ చేశారు. పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ నిధులు ఇవాళ విడుదలయ్యాయి. ఈ పథకం క్రింద ఇరవయవ విడత నిధులను ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు.
के प्रति आभार और कृतज्ञता हमारे किसान भाइयों की तरफ से।
తాజాగా విడుదల చేసిన ఇరవై వేల ఐదు వందల కోట్లతో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరనుంది. రైతులకు ఏటా ఒక్కో విడత రెండు వేల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల సాయం అందించే పీఎం కిసాన్ పథకాన్ని కేంద్రం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించింది. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రధానమంత్రి కాశీతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం తర్వాత మొదటిసారి కాశీకి వచ్చినట్లు చెప్పారు. బాబా విశ్వనాథ్ ఆశీర్వాదంతో పెహల్గాం బాధితులకు న్యాయం చేశామన్న మోదీ బాబా విశ్వనాథ్కు ఈ విజయాన్ని అంకితం చేశారు. దేశంలోని నూట నలభై కోట్ల ప్రజల ఐక్యత బలమే ఆపరేషన్ సింధూర్ సక్సెస్కు కారణాలని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ విజయం సాధించడం కొందరికి కంటగింపుగా ఉందన్నారు. పాకిస్తాన్లోని అనేక ఎయిర్ బేస్లు ఇంకా ఐసీయూలోనే ఉన్నాయని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఉత్తరప్రదేశ్లో తయారైన బ్రహ్మోస్ క్షిపణులు, ఆయుధాలు శత్రువులను నాశనం చేస్తాయని వివరించారు.
हमारे एयर डिफेंस सिस्टम, हमारी स्वदेशी मिसाइलें, स्वदेशी ड्रोन्स, इन्होंने आत्मनिर्भर भारत की ताकत को साबित किया है। खासकर हमारी ब्रह्मोस मिसाइलें, इनकी दहशत भारत के हर दुश्मन के भीतर भर गई है।
ఈ సందర్భంగా ప్రతిపక్షాలను విమర్శిస్తూ ఇది నవభారతదేశమని ప్రధాని మోదీ చెప్పారు. రైతుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు రైతుల సంక్షేమం కోసం హామీలిచ్చిన పథకాలను సక్రమంగా అమలు చేయలేదని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం రైతులకిచ్చిన హామీలను నెరవేరుస్తోందని అన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ప్రభుత్వ సంకల్పం, ఉద్దేశాలకు నిదర్శనమని చెప్పారు. సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ వంటి పార్టీలు అధికార పార్టీపై అసత్యాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. రైతులను మోసం చేయటం, తప్పుదారి పట్టించటం వారికి మాత్రమే తెలుసునని ఆరోపించారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అంతరాయం లేకుండా కొనసాగిస్తున్నామని తెలిపారు.
आज तक पौने चार लाख करोड़ रुपए किसानों के खाते में भेजे जा चुके हैं।
मेरे किसान भाई बहनों के खाते में जमा किए। यहां यूपी के भी करीब ढाई करोड़ किसानों को इसका लाभ मिला है।
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి క్రింద ఇప్పటి వరకు మూడు లక్షల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలకు బదిలీ చేసినట్లు ప్రధాని తెలియజేశారు. ఈ మొత్తంలో తొంభై వేల కోట్లు ఉత్తరప్రదేశ్లోని రెండు పాయింట్ ఐదు కోట్ల మంది రైతులకు, తొమ్మిది వందల కోట్లు కాశీ రైతులకు అందించినట్లు వెల్లడించారు. రైతుల కోసం ప్రభుత్వం ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన అనే కొత్త పథకాన్ని కూడా ప్రారంభించిందని ప్రధానమంత్రి తెలిపారు. ఈ పథకం క్రింద ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారని, ఈ పథకం ద్వారా చిన్న జిల్లాలపై దృష్టి పెడుతున్నట్లు వివరించారు.
एक जुलाई से देश भर में बहुत बड़ा अभियान चल रहा है। हमारे बैंक स्वयं हर ग्राम पंचायत तक पहुंच रहे हैं, वहां पर जाकर के मेला लगाते हैं। अब तक ऐसी करीब एक लाख ग्राम पंचायत में बैंक अपने कैंप, अपना मेला लगा चुके हैं। लाखों लोगों ने दोबारा अपना के वाई सी भी करा लिया है।
ఈ సందర్భంగా ప్రధాని మోదీ స్థానిక ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ప్రధానమంత్రి వారణాసి పర్యటనలో రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన యాభై రెండు అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. Bureau report, Doordarshan news.